ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి జమైకన్ స్టార్ యాపిల్ అండి. దీన్నే మిల్క్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయండి. ఇంతకుముందు నేను చెప్పాను కదా చాలామంది నర్సరీలో మోసపోతారని, అలా నేను కూడా మోసపోయిన మొక్క అండి ఇది కూడా. ఏంటంటే నేను ఫస్ట్ నేను యాక్చువల్గా దీంట్లో పర్పుల్ వెరైటీ తీసుకోవాలని చెప్పేసి పర్పుల్ వెరైటీ అడిగాను. పర్పుల్ వెరైటీ గ్రీన్ వెరైటీకి తేడా ఏంటంటే పర్పుల్ వెరైటీ వచ్చేసి బిగ్ సైజ్ ఫ్రూట్ వస్తుంది, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది టేస్ట్, కానీ పర్పుల్ ఇంకా బాగుంటుంది, బిగ్ సైజ్ వస్తుంది ఫ్రూట్. కానీ ఇది కొంచెం చిన్న సైజులో వస్తుంది ఫ్రూటు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది కూడా కమర్షియల్గా వయబుల్ అయిన వెరైటీ. దీన్ని కూడా మనము చేసుకోవచ్చు, మన వెదర్కి చాలా బాగా వస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే లీఫ్ అనేది పైన గ్రీన్ కలర్లో ఉంటుంది, లీఫ్ కింద వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంటుంది ఇది ప్లాంట్. దీన్ని గోల్డెన్ లీఫ్ ఫ్రూట్ అని కూడా అంటారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తోటి పోలుస్తారు. ఇది వచ్చి సపోటేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది సపోటా, మన సపోటా ఉంది కదండి, ఆ ఫ్యామిలీకి చెందిన మొక్క. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్రైసోఫిల్లం కాయినిటో. ఈ ఫ్రూట్ కూడా ఇది రైపెన్ అయింది. ఇది ఫుల్ రైపెన్ అయిన తర్వాత ఏంటంటే లైట్గా మీకు పింక్ బ్లష్ వస్తుందండి. ఇది లోపల వచ్చేసరికి మీకు ఫ్రూట్ ఇన్సైడ్ చూడండి, ఇలా క్రీమీగా ఉంటుంది. టేస్ట్ వచ్చేసి మీకు ఇది మన అంజీర్ ఉంటుంది కదండి, అంజీర్ టేస్ట్ తోటి ఉంటుంది.